స్తోత్రం. దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదమూడో అధ్యాయం పదహారు పద్నాలుగో వాక్యం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదమూడో అధ్యాయము పద్నాలుగో వాక్యం. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబం వద్ద మూడు నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఓబేదెదోము ఇంటిలో దేవుని మందసం మూడు మాసాలు ఉందంట. ఉండుట చేత ఓబేదెదోము కలిగిన ఆస్తి అంతటిని ఆశీర్వదించాడంట. స్తోత్రం. మూడు మాసాలు ఇంట్లో మందసం ఉంటే కలిగిన సమస్తము ఆశీర్వదించబడింది. స్తోత్రం. దేవుని మందసం ఏ స్థలంలో ఉంటుందో అది ఆశీర్వాదం. ఓబేదెదోము ఇంట్లో ఆశీర్వాదం పెల్లుబికింది. ఈ మందసాన్ని ఫిలిస్తీన్లు పట్టుకుపోయి దాగోను గుళ్ళో పెట్టారు. దాగోను దేవత మందసం ముందు పడి ముక్కలైంది. దేవుని మందసం ఇజ్రాయేలు మధ్యలోకి తీసుకొచ్చుకున్నారు యుద్ధంలో. వారు దేవుని మందసాన్ని తెచ్చినప్పుడు జయ జయధ్వనులు చేశారు. కానీ మందసం లేనప్పుడు కంటే మందసం ఉన్నప్పుడు ఎక్కువ మంది చచ్చిపోయారు. ఆ దినమే ఏలీ కుమారులు ఏలీ కూడా చచ్చిపోయారు. మందసం ఉంది, మందసం శత్రువులు పట్టుకెళ్ళారు, ఫిలిస్తీన్లు పట్టుకెళ్ళి వాళ్ళ గుళ్ళో పెట్టారు. వాళ్ళ తెప్పలో కుక్కల పడలేక. అదే మందసం ఓబేదెదోము ఇంట్లో ఉంది. ఇల్లంతా దీవించబడింది మూడు మాసాలే. అది విన్నాడు దావీదు గారు, తన ఇంటికి తెచ్చిపెట్టుకున్నాడు. ఓబేదెదోము విశ్వాసం ఇక్కడ గొప్పది. అంతకుముందు జరిగిన సన్నివేశం ఏంటంటే, బండి మీద ఫిలిస్తీన్లు మందసాన్ని పంపిస్తున్నప్పుడు ఒక చోట కాలు జారి ఆవుకి ఒరగబోయింది. పడుద్దేమోనని ఉజ్జాని అతను చేయి జాపి పట్టుకోపోతే చచ్చిపోయాడు. అది చూస్తూ కూడా ఓబేదెదోము ఇంట్లో చేర్చుకున్నాడు. ఇది గమనించాలి. అనుకూలంగా ఉంటేనేమో మనం చేర్చుకుంటాం, నష్టం వస్తుందంటే చేర్చుకోం. ఒక వ్యక్తిని బట్టి కానీ, ఒక స్థితిని బట్టి కానీ, ఒక పరిస్థితిని బట్టి కానీ, ఒక ప్రవర్తన బట్టి కానీ నష్టం కలుగుతుందంటే ఆగిపోతాం.
మేలైతే ఎలాంటి దాన్నైనా సరే స్వీకరిస్తాం, ఎలాంటిదైనా సరే. మేలైతే ఎలాంటిదైనా సరే స్వీకరిస్తాం. బాగా గమనించండి. దావీదు గారు ఇంటికి తీసుకెళ్ళా, తీసుకొద్దామని బయలుదేరాడు. కానీ ఎప్పుడైతే ఉజ్జా చచ్చిపోయాడో దావీదు గారు ఆగిపోయాడు. దావీదు గారి విశ్వాసం కంటే ఓబేదెదోము విశ్వాసం మందసాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోవటంలో ధైర్యం కావాలి. ఆ సమయంలో ఏం తేడా జరిగినా మొత్తం చచ్చిపోతారు, కళ్ళ ముందే చచ్చిపోయారు. కానీ ఓబేదెదోము సమర్పించుకున్నాడు. మందసాన్ని అంటే దేవుని సన్నిధిని నిలబెట్టుకోగలిగిన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. దేవుని మందసం అంటే దేవుని సన్నిధి, దేవుని యొక్క నివాసం. నేను మీతో కూడా రాను, మీరు మంచోళ్ళు కాదు, మిమ్మల్ని చంపేస్తాను నేను వస్తే, మీరు వెళ్ళిపోండి అన్నాడు మోషే గారితో. నీవు రాకపోతే మేము వెళ్ళమయ్యా అన్నారు. మీరు మంచోళ్ళు కాదు, మీతో వచ్చి నేను చంపేస్తానన్నాడు. ఇవన్నీ ఓబేదెదోముకు తెలుసు. దేవుణ్ణి స్వీకరించి దేవుణ్ణి నివాసంగా తన కుటుంబం ఉండగలిగిన స్థితి కలిగి ఉన్నాడు. ఆ కారణం చేత ఇంటిల్లిపాది మొత్తం ఆశీర్వదించబడింది. నేను నీవు దేవుని సన్నిధి నివాసంగా కలిగి ఉన్న వారంగా ఉంటే ఇదే దీవెన మనందరి మీదకి బలముగా సమృద్ధిగా పంపటానికి దేవుడు పక్షపాతి కాదు, ఖచ్చితంగా పంపిస్తాడు యేసయ్య మహిమ కొరకు. Thank you and God bless you.